తేదీ మార్చి 25, 2025, వారం మంగళవారం. తిథి ఏకాదశి రాత్రి 3:45 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 3:49 వరకు. వర్జం ఉదయం 8:20 నుండి 9:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:34 నుండి 9:23 వరకు మరియు రాత్రి 11:02 నుండి 11:49 వరకు. శుభ సమయం ఉదయం 4:30 నుండి 5:15 వరకు మరియు మధ్యాహ్నం 2:15 నుండి 3 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. విదేశీయాన ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. కొత్త బ్యాంక్ అకౌంట్లను ప్రారంభిస్తారు. కార్యాలయంలో మీ స్థాయి పెరుగుతుంది. బరువు బాధ్యతలు కూడా అదే స్థాయిలో పెరుగుతాయి. మేషరాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. సామాజిక న్యాయాలు, సంఘటనలు కొన్ని కార్యక్రమాలకు ఇబ్బందిని కలిగిస్తాయి. ఎదుటివారి మనస్తత్వాలు అర్థం చేసుకోవడం కష్టంగా పరిణమిస్తుంది. మొండి బాకీలు వసూలవుతాయి. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆరోగ్యం నలతగా ఉంటుంది. వైద్యుని మార్పు చేస్తారు. కనుమరుగైన వస్తువులు తిరిగి మీకు లభించే సూచనలు ఉన్నాయి. స్త్రీ సంతానం పట్ల విశేషమైన ప్రేమాభిమానాలను కనబరుస్తారు. మిథున రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Karkataka Rasi. కుటుంబంలో తలపెట్టినటువంటి శుభకార్య ప్రయత్నాలు సానుకూల పడతాయి. తాత ముత్తాతల నుండి వచ్చిన కొన్ని ఆస్తిపాస్తులను అమ్మడానికి లేదా తనఖా ఉంచడానికి మీపై ఒత్తిడి రావచ్చు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఇరుగు పొరుగు వారితో స్నేహం బలపడుతుంది. రాజకీయాలతో, కార్మిక సంఘాలతో పనిచేసే వారికి సంఖ్యాబలం మునుపటి కన్నా పెరుగుతుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వృత్తిపరంగా తలపెట్టిన కొన్ని పనుల్లో విజయాలను చూస్తారు. వ్యాపారపరంగా స్వల్పమైన అభివృద్ధిని సాధించగలుగుతారు. దైవ అనుగ్రహం వెన్నంటి రక్షిస్తున్నట్లుగా భావిస్తారు. కన్యారాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
పనులు నిదానంగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారంలో మీకు సమాన స్థాయి పోటీగా కొన్ని సంఘటనలు, వ్యక్తులు ఎదుర్కోవచ్చు. వృధా ఖర్చులు అధికమవ్వడం ఆందోళన కలిగిస్తుంది. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. కోర్టులో ఫలితాలు మీకు అనుకూలంగా పరిణమిస్తాయి. అన్ని విషయాలకు బాగా ఆలోచించి మొదలు పెట్టడం, నిర్వర్తించడం మంచిది. డబ్బు లేదా విలువైన వస్తువుల రవాణాలో మెలకువలు ఉండాలి. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మాతృ సంబంధిత వర్గీయుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. పైరవీలు చేసేవారికి దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వ్యవహారాల్లో తొందరపాటు వద్దు. Dhanussu రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Makara Rasi. ప్రత్యర్థులు సమస్యలను సృష్టించినా అధిగమిస్తారు. బంధువులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. సన్నిహితుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. మకర రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఆహార నియమాలు పాటించడం అన్ని విధాలా శ్రేయస్కరమని గ్రహిస్తారు. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆర్థిక వ్యవహారాలు వాయిదా వేస్తారు. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సాంకేతిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమత్ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.